బండాత్మకూరు మండలం సంతజూటూరు గ్రామంలో దోమల బెడద కారణంగా లేగదూడ మృతి చెందడంతో పాడి రైతు సచివాలయ కార్యాలయం వద్ద ఆవేదన వ్యక్తం చేశారు. బండాత్మకూరు మండలం సంతజూటూరు గ్రామంలో దోమల బెడద పెరగడంతో గ్రామస్తులతో పాటు పశువులు బెంబేలెత్తిపోతున్నాయి. పలుమార్లు గ్రామస్తులు సచివాలయ కార్యదర్శిని దోమల నివారణకు చర్యలు తీసుకోవాలని వేడుకున్నా పట్టించుకోలేదు. పశువుల పాకాలో ఉంచిన లేగదూడ దోమల కాటుకు గురై మృతి చెందడంతో పాడి రైతు మృతి చెందిన లేగదూడను సచివాలయ కార్యాలయం వద్ద ఉంచి రోదించారు. పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం వల్ల తమ లేగదూడ మృతి చెందినట్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడైనా దోమల నివారణకు చర్యలు తీసుకోవాలని వేడుకున్నాడు.
ఇప్పుడు ఊర్లో దోమలు ఎక్కువైపోయినాయి. నేను నుంచి చెప్తున్నాము, వీళ్ళైతే పొగ మందు కొట్టడం లేదు. ఏమని అడిగితే మా మిచ్చిన పంది అంటున్నారు. చుట్టుపక్కల అందరూ కొట్టారు. మా ఊరు వల్ల ఇరవై ఐదు రూపాయలు చచ్చిపోయినాయి, ఇరవై చచ్చిపోయినాయి. ఇప్పుడు ఆ నష్టపరిహారం ఎవరు ఇస్తారు? ఇంకోటి, మీకు హక్కు లేదో చెప్పమను. మీకు పొగ కొట్టేది రాజ్యాంగ ప్రకారం హక్కు లేదని చెప్పరి, అది ఒప్పుకుంటా. మీకు ఉంది, ఇన్నాళ్ళు కొట్టినారు.
ఇప్పుడు ఎందుకు కొట్టలేదు?
కానీ ఎందుకు ఒక ఏడు సంతోషంగా ఒక ఏడు కొట్టినారు, నాలుగేళ్ళ నుంచి కొట్టడం లే అంటే ఏమి అంటే అప్పుడు ఓట్ల కోసం ఏమో వాడుకున్నారు.
సచివాలయం పడితే.
ఇప్పుడు ఆయనతో ఓట్లు లేవని చెప్పి ఇప్పుడు ఇంత ప్రజలకు అన్యాయం జరుగుతుంది. నేనేం చేయాలా? అయ్యా బుడ్డా రెడ్డి గారు, నేను నీ శిష్యుని, నువ్వన్నాదో నిన్ను నేను నడిపించిన ఒకప్పుడుతో మా ఊరు నాశనం అయిపోతుంది. దయచేసి నీ కాళ్ళకు కాదు, నీ అల్లుడికి కాదు, నీకే మొక్కుతున్నా, వచ్చి మా ఊరు కాపాడు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.